సార్, మేము లాస్ట్ టైం సీఎం గారు వచ్చినప్పుడు లెటర్ ఇచ్చారు. మేము పవర్ సప్లై ఎట్లయినా పోవచ్చు మాది, మీరు జనరేటర్ని 12 అవర్స్ రన్ చేసుకోండి అయితే కాబట్టి మేము ఇక 12 అవర్స్ మొత్తము జనరేటర్ రన్ చేస్తాం. లో కూడా యాక్చువల్గా ఈ మేజర్గా ఒకటి శానిటేషన్కి సంబంధించింది సార్. శానిటేషన్కి సంబంధించి మనము టెంపుల్ నుంచి ఎక్స్ట్రా పబ్లిక్ పార్టీ పెట్టాము, ఎక్స్ట్రా తీసుకున్నాం, దాదాపు 100 మెంబర్స్ తీసుకున్నాము. వాళ్ళు ఇవాళ నుంచి పని చేస్తున్నారు, మొత్తం చేస్తున్నారు. కింద డ్రింకింగ్ వాటర్ మెయిన్గా మనకి కాక ఈ కింద అదొక రోడ్డు, ఆ రోడ్డు వేస్తున్నాం సార్ ఆల్రెడీ.
ఇక్కడ కాదు, కింద అక్కడ వరకు వేయండి.
ఈ రోడ్డు కూడా వేస్తాం, ఈ రోడ్డు వేస్తాం.
ఈ రోడ్ వేసేయండి, ఈ రోడ్ కూడా వేసేయండి.
ఆ నామాలు మొత్తం కింద దాకా ఉన్నాయి సార్. ఈ నామాలను దాపించాము మొన్న లాస్ట్ టైం సీఎం వచ్చినప్పుడు కాదు సార్.
అచ్చా, ఓకే. ఇవి రాయించినవి ఓకే.
ఇది వేస్తాం సార్. మీడియమ్స్కి ఆరెంజ్ వైట్ వేపిస్తాం,
మీడియం నేను చెప్పాను, ఇక్కడ ఆరెంజ్ వైట్ అక్కడ వేస్తున్నావు కదా, అలాగే ఈ రోడ్డు కూడా కింద నుంచి కింద నుంచి.
ఇక్కడ కూడా అంతే సార్. మొత్తం ఎండ్ దాకా వేస్తాం. ప్లస్ ఇక్కడ ఎక్కడైతే డిస్టర్బెన్స్ ఉందో అది మొత్తం ప్యాచ్ వర్క్ చేయమని చెప్పి ఇది అసలు.
ఈ రోడ్డు ఎక్కడి నుంచి వస్తుంది? మామూలు వచ్చే భక్తులు కనబడితే ఫినిషింగ్ అవ్వలేదని ఏదో అన్న ఫీలింగ్లోనే ఉంటుంది. It is not that దానికి ఏదో గ్రేట్ టెక్స్చర్ చేశారు, దానికి ఇది వచ్చి దాని మీద ట్యాంక్ మీద కూడా చెట్లు పెట్టారు.
వాటర్ చూపిస్తాము. మధ్యలో ఏమో బాల్స్ లాగా చూపిస్తాం సార్. ఈ ఎడ్జ్లలో కూడా కొంచెం.